పల్నాడు జిల్లాలో వైసీపీ నేత కాసు మహేష్ ను అడ్డుకున్నారు పోలీసులు. వైసీపీ కార్యకర్త సల్మాన్ అంత్యక్రియల్లో పాల్గొనేందుకు వెళుతూ ఉండగా కాసు మహేష్ తో పాటు వైసీపీ నేతలను అడ్డుకున్నారు పోలీసులు. పోలీసులతో కాసు మహేష్ వాగ్వాదానికి దిగారు. ఈ నెల 10వ తేదీన మాచవరం మండలం పిన్నెల్లో సల్మాన్ పై దాడి జరిగింది. చికిత్స పొందుతూ సల్మాన్ మృతి చెందారు. సల్మాన్ అంత్యక్రియలకు హాజరయ్యేందుకు వెళుతున్న కాసు మహేష్ ను పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ కొంత వాగ్వాదం జరిగింది.
మీరు ప్రొటెక్షన్ ఇవ్వాలి. అంతా మనోళ్ళే. నేను చెప్పేది అక్కడ మీ ఫోర్స్ ఉంది, నాయకులే కదా, నాయకులు కొత్త చెప్తున్నారు మీరు.
పోలీసులపై తీవ్ర ఆరోపణలు చేశారు వైసీపీ నేత కాసు మహేష్ రెడ్డి. పిన్నెల్లి గ్రామానికి వెళ్లకుండా వైసీపీ నేతలను అడ్డుకుంటున్నారని, సల్మాన్ అంత్యక్రియలు ఇవాళ జరగకపోతే రేపు జగన్ వస్తారన్నారు కాసు మహేష్.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద స్పందించారు. వాళ్ళ కుటుంబంతో మాట్లాడతారు, త్వరలోనే కలుస్తారు. ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఖచ్చితంగా దీని మీద అవసరమైతే మహేష్ రేపు సిబిసిఐడి వేయిస్తాను. ఈరోజు న్యాయం జరగకపోతే రేపు అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి వారంలోనే దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ ఉంటుంది. దీన్ని చేసిన వాళ్ళు, ఉసిగొల్పిన వాళ్ళు, మీకేం చేసిరండి నేనున్నానని చెప్తున్నా యరపతినేని శ్రీనివాసరావు. మేము కేసులు చూసుకుంటున్నా ఉంటున్నా ఈ సిఐఎస్ఐ అందరినీ తీసుకొస్తాం, రేపు బజార్కు లాగుతాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. ఆ red book red book red book చెప్పి చెప్పి నాశనం చేసేసారు ఆంధ్ర రాష్ట్రాన్ని. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు మాకు పాఠాలు నేర్పుతున్నారు, రేపు గుణపాఠాలు నేర్చుకునే రోజు వస్తుంది, వస్తుంది, టైం అందరికీ వస్తుంది. ఈరోజు గనక ఒకటే చెప్తున్నాం, దహనం జరగకపోతే రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దహనం చేయిస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇదే కార్యక్రమం మీ ఇష్టం, మీ చేతుల్లో ఉంది, పోలీసుల చేతుల్లో.